కి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు వేదికను అలంకరించిన పెద్దల బోరగడ్డ వేదవ్యాస్ గారికి కొనకళ్ళ నారాయణరావు గారికి అదేవిధంగా ఇన్ఛార్జ్ మనిష్ మంత్రివర్యులు సుభాష్ గారికి అలాగే మన అబ్జర్వర్ సాయి రామ్ ప్రసాద్ గారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి నమస్కారాలు ఇప్పుడే రాజుగారు పార్టీ గురించి పార్టీ యొక్క విధానాల గురించి ఎలా కష్టపడితే పైకి తీసుకొస్తారని మొత్తం కూడా వివరంగా చెప్పారు మరి మనందరూ తెలుసు మన మచిలీపట్నమే దానికి ఉదాహరణ నేను కాదు మామయ్య గారు ఇంట్లో ఎమ్మెల్యేగా తెలిసి ఇంట్లో కూర్చుంటే పిలిచి మంత్రి పదవి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అలాగే మరి నారాయణ గారు దాదాపు నాకు తెలిసి ముప్పై నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన గుర్తింపు పోటీ చేయడానికి ఇబ్బందులు వస్తే మూడు సార్లు ఎంపీ టికెట్ ఇచ్చి రెండు సార్లు గెలిపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మరి ఇటువంటి పార్టీలో మనం అందరూ ఉన్నాం ఇవాళ మనం కష్టకాలంలో ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డామని చూసాం మరి ముఖ్యంగా మన నాయకులు నారా లోకేష్ గారు అనేక అవమానాలు అనేక ఇబ్బందులు ఎన్ని అవమానాలు పడ్డారంటే ప్రతి ఒక్కరూ మాట్లాడేది ప్రతి ఒక్కరూ కూడా చాలా అవమానకరంగా అంటే ఇంకొకళ్ళైతే నీరు గారిపోయి ఇంట్లో కూర్చునేవాళ్ళు కానీ ధైర్యంతో మొక్క ధైర్యంతో ముందుకు నడిచి యువగలం పాదయాత్ర ద్వారా ఇవాళ మళ్ళీ మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే దానికి కారణం నారా లోకేష్ గారు అలాగే తండ్రిని అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారిని నిజంగా ఎటువంటి మచ్చలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి మీద అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు వారు చేసుకున్నటువంటి వారు చేసినటువంటి ప్రయత్నాన్ని మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి అలాగే మన కోసం ఆ తల్లి మహాతల్లి నారా భువనేశ్వర్ గారు న్యాయం గెలవాలని మన పోలాడితి కోన గ్రామానికి వచ్చి సభ నిర్వహించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఒకసారి భూనమ్మ గారికి కూడా మనం గట్టిగా ఒకసారి కర్తత్వం తెలియజేసుకుందాం ఇవన్నీ కూడా మన గెలుపులో మీరు చేసినటువంటి కృషి ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు నన్ను అనేక సార్లు అరెస్ట్ చేయడానికి మర్డర్ కేసులో అరెస్ట్ చేసినప్పుడు కోవిడ్లో ఉన్న లెక్క చేయకుండా బయటకు వచ్చి నిలబడ్డారు అలాగే చాలాసార్లు అతన్ని ఏదో తా తాపి తీసుకొచ్చి ఎవడో ఏదో చేస్తే దాని మీద మన మీద కట్టి అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మీరు నిలబడినటువంటి విధానం అర్ధరాత్రి తీసుకెళ్లి నాగాలంక మరి పెడన కాన్స్టిట్యున్సీలో మారుమూల ప్రాంతాలకు తీసుకెళ్లి అర్ధరాత్రులు తిప్పితే వెంటపడి పరిగెత్తినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ఆడబిడ్డలు బట్టలను వాళ్ళ మీద ఇబ్బందులు పడుతున్నా కూడా లెక్క చేయకుండా నిలబడినటువంటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మచిలీపట్నం నియోజకవర్గ కార్యకర్తలను కూడా ఈ సందర్భంగా అన్న మీకు నేను తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా ఇవాళ వాళ్లకు నిజంగా ఇలాంటి సమావేశాలు మేము చాలా సమావేశాలు పెట్టాం కానీ ఇంత ఈ విధంగా ఒక కార్యకర్తల కోసం మొట్టమొదటిసారి ఒక నాయకుడు వచ్చి ఈ రకంగా నిలబడి మన కోసం చేసినటువంటి నారా లోకేష్ గారికి ఒకసారి గట్టిగా మనం అందరం కూడా కర్తార్థంతో స్వాగతం తెలియజేసి వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా జై తెలుగుదేశం జై తెలుగుదేశం వేదిక పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు ప్రత్యేకంగా వేదిక మీద ఉన్న ఇద్దరితో దగ్గరగా పనిచేసిన వారిని అటు మిగతా వాళ్ళందరితో కలిసికట్టుగా పనిచేసిన ఇద్దరితో దగ్గరగా పనిచేసిన వ్యక్తిని మొదటిది మాజీ ఎమ్మెల్సీ గారు రెండు వేల పంతొమ్మిది ముందల ఆయనకు మనం ఎమ్మెల్సీ ఇచ్చాం గౌరవించాం ప్రభుత్వం మారిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మన ఎమ్మెల్సీని కొనేదానికి ఆనాటి పాలకులు ప్రయత్నించారు అమరావతి బిల్ని ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిల్లో పాస్ చేయాలని ఒక్కొక్కరికి ఫోన్ చేసి వాళ్ళు ఇస్తాం భూమి ఇస్తాం మళ్ళీ తిరిగి మిమ్మల్ని ఎమ్మెల్సీ చేస్తామంటే ముగ్గురు మినహా మిగతా వాళ్ళందరూ ఒకే నినాదం అది జై తెలుగుదేశం జై చంద్రబాబు గారు నిలబడ్డారు నా కౌన్సిల్లో చాలా విషయాలు మీకు తెలియవు ఎందుకంటే కెమెరా ఎప్పుడు మా వైపు తిరిగేది కాదు ఎప్పుడు అధికార వైపే ఉండేది ఆ కెమెరా కానీ కొన్ని విషయాలు కౌన్సిల్లో నాపైన దాడి చేశారు ఇక్కడన్నా వీడిపైన దాడి చేస్తే తగ్గుంటాడు అనుకున్నారు కానీ వాళ్ళకి అర్థం వల్ల ఎందుకంటే ఒక రాజుగారు ఒక బీద రవిచంద్ర యాదవ్ ఒక బీటెక్ రవింద్ దాటుకున్న తర్వాతనే లోకేష్ దగ్గరికి వెళ్ళాలి వీళ్ళందరూ అడ్డంగా నిలబడి రాజుగారు పాప సోమిడిలా కంపడుతున్నాడు అమ్మో కౌన్సిల్లో వేరే రూపం ఉంది ఉగ్ర నరసింహం రూపం ఉంది అక్కడ మంత్రులుగా ఉన్నోళ్ళు నా పైన దాడి చేయాలనుకున్నప్పుడు రాజుగారు ఇక్కడ మా కొల్లు రవి గారు నేను రవన్నకు ఎప్పుడు ఒక మాట చెప్పాడు అన్న నువ్వు చాలా స్లో అన్నా అని అదంతా రెండు వేల పంతొమ్మిది మందలనే అడగండి ఎప్పుడు చెప్తారు అన్నా నువ్వు స్లో అన్నా కొంచెం స్పీడ్ పెంచు కొంచెం స్పీడ్ గట్టిగా అంటే చేస్తా అంటాడు చేయడు కానీ అదే ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత నిలబడిన విధానం ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా నేను నిలబడతా టీడీపీ కోసం నిలబడతా చంద్రబాబు నాయుడు గారి కోసం నిలబడతా అని చెప్పిన వ్యక్తి మా రవన్న ఇంకా మచిలీపట్నం అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే మచిలీపట్నం మచిలీపట్నం ఎప్పుడు గెలిచావు అప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా మన పసుపు జెండా ఎగిరింది ఆ జెండా ఎగిరేసేదానికి కష్టపడిన మీరున్నారు అడుగు అడుగున మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు కేసులు పెట్టారు బయటికి రానిలా ఉ అంటే హౌస్ అరెస్టు గట్టిగా పోరాడి బయటకు వస్తే పోలీసు వాళ్ళ పైన దాడి చేశాను దొంగ కేసులు లేదంటే అటెంప్ట్ మర్డర్ కేసు దొరికితే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేశాడు కానీ చెక్కు చెదరకుండా రవణ ఏ పిలిపించినా ఏ పిల్ పిలిపించాడు చలో బయలుదేరదాం వెళ్దాం అవసరమైతే కార్కి అడ్డంగా పడుకుందాం అని చేసి చూపించిన మచ్చిలిపట్నం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ పేరు పేరున నా ఉదయపూర్కు నమస్కారాలు ఈరోజు నేను ఇక్కడికి వస్తుంటే పాపం పోలీస్ సోదరులు చూసి బాధేసింది ఎందుకంటే ఎగ్జిట్ టు ఎంట్రీ దగ్గర ఒకవేళ నుంచో పెట్టారు ఎస్పీ గారు చెప్పే వాళ్ళందరూ తీసుకెళ్ళండి అబ్బా అవసరం లేదు మాకు యువగలం పాదయాత్రలోనే మనం ఎవరు ఏం చేయలేకపోయారు ఇప్పుడు ఎవడేం రా భయ అందరినీ పట్టుకెళ్ళని చెప్పా ప్రజాస్వామ్యం ఎంత గొప్పదో ఒకసారి మనందరం ఆలోచించాలి ఏ అధికారులైతే మనం ఇబ్బంది పెట్టారో ఏ అధికారులు అయితే మన పైన దొంగ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని కొల్లు రవీంద్ర జైలుకు పంపించారో ఈరోజు అదే అధికారుల చేత సెల్యూట్ అంటే అదే మన ప్రజాస్వామ్యం ప్రజల గొప్పతనం అడగడగన మన ఇబ్బంది పెట్టారు బయటికి రానిలా బాబు గారు ఆనాడు ఆత్మకూరులో మన కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు బయలుదేరుతామంటే రవన్న కూడా మాతో ఉన్నారు ఏకంగా గేట్లకి తాళ్లు కట్టేశారు స్వామి పులిని నెలలోని లోపల పెడతారు వాళ్ళు అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపిస్తే ఈయన ఏదో ఫీల్ అవుతాడని ఆయన అక్కడ ఏం ఫీల్ అవ్వాల నేను చూసా మొండి ధైర్యం మామూలు కాదు అది అదేం ధైర్యమో నాకు తెలియదు నేను బాధ కలిగింది నాకు బాధ కలిగింది ఆ రోజు నాకు ఎందుకు బాధ కలిగిందంటే బాబు గారిని అరెస్ట్ చేశారని కాదు ఆ జైలు ముందర రెండు శిలాఫలకాలు ఉన్నాయి మొదటి శిలాఫలకం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అంటే మొత్తం జైల్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో మోడనైజ్ చేశారు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని ఉంది దాని పక్కన రెండో శిలాఫాలుగా ఉంది అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఏ బ్లాక్లో అయితే చంద్రబాబు నాయుడు గారు మేము కలిసేవాళ్ళము అది కూడా చంద్రబాబు నాయుడు గారే చేశారని ఉంది అంటే చివరికి జైల్ని కూడా అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారిని అలాంటి వ్యక్తిని జైల్లో పెట్టారు ఆ ఒక్క క్షణం బాధ చేసింది బాధ కలిగింది నాకు బాబు గారిని చూస్తే కళ్ళంటే నీళ్ళు వచ్చింది ఆయన ఒకటే నేను ఎందుకురా భయపడుతున్నాం ఎవడేం చేయగలుగుతాడు మనీ ప్రశాంతంగా ఉన్నాను ఇక్కడ కేసు అన్ని చదువుతున్నా ఏం పర్వాలేదు మీరు సరిగ్గా బయట చేయట్లేదు ఇంకా పరిగెత్తండి అంటే ఆ మండి ధైర్యం ఎవరు అనుకోలే అందరూ అనుకున్నారు బాబుగారిని జైల్లో పెడితే కుమిలిపోతారు ఇబ్బంది పడతారని చూసాం కదా పులి ఆ రోజు జైలు బయటకు వచ్చినప్పుడు కూడా పులిలాగా వచ్చిన వ్యక్తి ఇది మనం మర్చిపోకూడదు ఎందుకంటే ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం సెల్యూట్లు కొడతారు గ్రీన్ కార్పెట్ ఏమన్నా వేస్తారు రెడ్ కార్పెట్ ఏమన్నా అబ్బా కానీ కష్టకాలాలు మనం మర్చిపోకూడదండి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మనం మర్చిపోకూడదు నేను పదే పదే అన్ని మీటింగ్లు అంజిరెడ్డి తాత గురించి చెప్పా మంజులారెడ్డి గారి గురించి చెప్పాను ఏకంగా మన గాంధీ గారు ఉన్నారు విజయవాడ కార్పొరేటర్గా అక్కడ ఉన్నవారు ఆయన పైన దాడి చేసి కన్ను తీయేశారు ఒక కంటి చూపు పోయింది ఇంక వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి ఇంకా మన నియోజకవర్గం వచ్చేలాగా కొల్లు రవన్నానే మనకు ఆదర్శం ఎంత ఇబ్బంది పెట్టారు అడుగడిగినా ఎట్టొకట్ట కట్టేయాలి ఆపాలి స్పీడ్ అనే ఆలోచన కానీ మన ఆగల తగ్గేదే లేదా నినాదంతో ముందరికెళ్ళాం అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం కానీ కష్టకాలాలు మనం మర్చిపోకూడదని అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నట్టే మనం ఆలోచించాలి మనందరం ఒక పెద్ద కుటుంబం సమస్యలు మనకు ఉంటాయి ప్రభుత్వం పది నిర్ణయాలు తీసుకుంటే మూడు తప్పు అవుతాయి చెప్పండి చర్చిద్దాం గారు రవి అన్న ఉన్నాడు ఏకంగా ఇక్కడ పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడిగా కొనకల్ నారాయణ గారు ఉన్నారు పార్టీ అబ్జర్వర్ ఉన్నారు ఇంకా జోనల్ కోఆర్డినేటర్ రాజు గారు ఉన్నారు పల్ల శ్రీనన్ ఉన్నాడు నేను ఉన్నా మనం మనం ఆడుకోవాలి చర్చించుకోవాలి మనం ఏదైతే తప్పు జరుగుతుందని భావిస్తామో అది తీర్చిదిద్దే వరకు మనం పార్టీ లోపల పోరాడాలి మీరు అందరూ అనుకోవచ్చు లోకేష్కి తేలిక పార్టీ లోపలని భలే ఉన్నారు జగన్ గారితో నేను ఎంత పోరాడానో దానికన్నా మూడు రేట్లు ఎక్కువ నేను పార్టీలో పోరాడాను కొల్లు ఎవరైనా తెలుసు ప్రతి పాలెట్ బ్యూరో మీటింగ్లో నాకే ఎక్కువ అక్షంతలు పడతాయి ఏదో కలబడతా కలబెడతా ఉంటా మహానాడు కడపలో పెట్టాలన్నప్పుడు చాలామంది అన్నారు ఎందుకు ఓకే అన్ని ఒక విశాఖపట్నమో విజయవాడమో తిరుపతి చాలు కదా అంటే లేదు పార్టీ విధానం మారాలి ప్రతి సం సంవత్సరం కొత్త కొత్త జిల్లాల్లో మన పార్టీ మన మీటింగ్లు పెట్టాలి పార్టీ సిద్ధాంతం ఏంటో తెలియాలి అక్కడ అందరికీ ప్రజలు కూడా తెలియాలి కార్యకర్తలు కూడా మొత్తం రాష్ట్రం చూడాలి అనే ఆలోచనతో చెప్పా కానీ ఒప్పించడానికి నాకు టైం పట్టింది బాబుగారు ఒప్పుకున్నారు అదే నాకు గొప్పతనం కానీ ఒక్కదాని చేయాలంటే ఎంత కష్టపడాలో నేను స్వయంగా చూస్తున్నాను మనం ఆడుకుందాం చర్చించుకుందాం కానీ నాలుగోడ్ల మధ్యనే అది నాకు ముఖ్యం నేను అనేక విషయాల్లో బాబుగారితో చర్చించా కొన్ని విషయాల్లో నేను ఏకీభవించబోవచ్చు కానీ బాబుగారి నిర్ణయం తీసుకున్న తర్వాత శిరసు వంచి నాకు నచ్చపోయిన నిర్ణయాన్ని అమలు చేస్తా ఎందుకంటే అది పార్టీ విధానం అందుకే మీరు చూడండి ఎప్పుడు నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి పన్నెండు సంవత్సరాలు అయింది ఏనాడైనా బాబుగారి లోకేష్కి గొడవ జరిగిందని ఎవరన్నా అనగలుగుతారా సాక్షి తప్ప కోర్స్ ఆ బులుగు మీడియా ఉంది కదా ఎప్పుడు రాస్తాడు ఎప్పుడు ఉండదు కారణం ఏంటంటే పద్ధతి ప్రకారం మనం నడుస్తున్నాం నడుద్దాం తప్పు జరిగినప్పుడు తప్పు జరిగిందని చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఆ తప్పుని సరిదిద్దుకునే బాధ్యత కూడా పార్టీ పైన ఉందని ఈ సభా కార్యకర్తలందరికీ నేను తెలియజేస్తున్నా మీరందరూ డోర్ టు డోర్ తిరిగారు ఐకేఎంఆర్ కానివ్వండి గతంలో జరిగిన బాధుడే బాధుడు కార్యక్రమం కానివ్వండి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాబు సూపర్ సిక్స్ చివరికి శంకర్రావు పేరుతో డోర్ టు డోర్ తిరిగారు అంటే దాదాపు సంవత్సరానికి ఒకసారి తిరిగాం కోవిడ్ సమయంలో కూడా ఆన్లైన్ మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకునే వాళ్ళం చర్చించే వాళ్ళం దానివల్లనే ఈరోజు మనకి ఊహించిన విధంగా మెజారిటీలు వచ్చినాయి భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంది అధికారంలోకి వచ్చాం ప్రశాంతమైన వాతావరణం మనకు ఉండొచ్చు కానీ ప్రజలకి మనం చేసింది కూడా చెప్పుకోవాలి మీరు చూస్తే ఒకసారి బాబు సూపర్ సిక్స్ కూడా తిరిగేద్దాం ఉద్యోగాలు కల్పిస్తాం మనం మెగా డిఎస్సి ఏర్పాటు చేసాం పెద్ద ఎత్తున పెట్టుబడులు ఎట్లా వస్తున్నాయో మీరు చూస్తున్నారు ఐటీ రంగంలో ఎలాంటి కంపెనీలు మనం పట్టుకొస్తున్నాం మీరు చూస్తున్నారు ఎన్ని వివరించి చెప్పాలి ఎస్ నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తాను ఈ సంవత్సరంలోనే మొదలు పెడుతున్నాం నిరుద్యోగ వృత్తి కూడా అది మీరు వివరించండి రెండోది తల్లికి వందనం తల్లికి వందనం అనేది కేవలం డబ్బులు ఇస్తమే కాదు భూమి కన్నా ఎక్కువ భారం మోసేది మహిళ మహిళల్ని గౌరవించాలి తల్లిల్ని గౌరవించాలనేది తెలుగుదేశం పార్టీ విధానం ఇది ఇప్పుడు కాదు విశ్వవిఖ్యాత నడసార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి బాబు గారి వరకు జరిగేది అనేక సంస్కరణలు తీసుకొచ్చాం ఇప్పుడు డబ్బులు ఇస్తున్నాం మన చేతులు దులుపుకుంటాం కాదు మహిళల్ని గౌరవించాలని ఇంట్లో మొదలవ్వాలి మన వాడక భాషలో మొదలవ్వాలి నేను విద్యాశాఖ మంత్రిగా పుస్తకాలు నేను చూసా ఆ పుస్తకాల్లో చూస్తే ఇంటి పనులంతా మహిళలు చేసేదే ఉంది ఫోటోలు ఈ సంవత్సరం మార్చా యాభై శాతం మ మగవాళ్ళు చేయాలి యాభై శాతం ఆడవాళ్ళు చేయాలని పుస్తకాల్లో మేము మార్చా మహిళల్ని గౌరవించాలనేది ఇంట్లో మొదలవ్వాలి ఇది మనం మాట్లాడాలి తల్లికి వందనం అనేది చాలా ఇంపార్టెంట్ డబ్బులు ఇస్తాయి కాదు గౌరవించాలనేది జూలై ఐదో తారీఖు నాడు పీటీఎం మీటింగ్ జరుగుతుంది ఆ పీటీఎం మీటింగ్లో పిల్లలందరూ తల్లి ఆశీర్వాదం కూడా తీసుకోవాలని పెట్టాం నేర్చుకోవాలి మనం అది చాలా చాలా అవసరం కూడా ఉచిత గ్యాస్ ప్రతి ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తాను ఇప్పటికీ రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మనం అందజేశాం కానీ దాంట్లోకి ఇబ్బంది ఉంది కొంతమంది వాడుకుంటున్నారు కొంతమంది వాడుకోవట్లేదు అందుకే ఈ సంవత్సరం నుంచి నేరుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఆ సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉందో మహిళల అకౌంట్లో జమ చేయాలని నిర్ణయించుకున్నాం అది ఈ సంవత్సరం నుంచి అమలు చేస్తామని కూడా చెప్పండి అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం నాలుగు వేల రూపాయలు పెన్షన్ అండి వృద్ధులకి ఆరు వేల రూపాయలు వికలాంగులకి బెడ్కే పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు మనం చేస్తున్నాం భారతదేశంలోనే ఏ రాష్ట్రం ఇవ్వట్లేదు ఇట్లా ధనిక రాష్ట్రం గుజరాత్ మహారాష్ట్ర తెలంగాణ కర్ణాటక ఇవ్వట్లా లోటు బడ్జెట్ ఉన్న ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి లక్ష్యంతో ఈరోజు మనం ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం తెలియజేయండి గడప గడప తీసుకెళ్ళాలి ఆ బాధ్యత మనందరిపైన ఉందని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను అహర్నిశలు కష్టపడాలి పార్టీ కోసం మనందరం పోరాడాలి పని చేయాలి నమ్ముకున్న సిద్ధాంతాల కోసం ఒక నిర్ణయం తీసుకుంటే ముందకు వెళ్లాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరిపైన ఉందని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుతున్నాం అంతేకాదు ఈ జూలై రెండో తారీఖు నుంచి పార్టీ ఒక కార్యక్రమానికి పిలిపిస్తుంది సుపరిపాలనలో తొలి అడుగు అనే విషయం పైన ఆల్రెడీ ప్రభుత్వ కార్యక్రమం ఉంది అంతేకాకుండా పార్టీ కూడా బాధ్యత తీసుకుని కుటుంబ సాధికార సారథులు క్లస్టర్ యూనిట్ బూత్ కంపల్సరీ డోర్ టు డోర్ తిరగాలి మన పార్టీ టెక్నాలజీ అంటే బాగా ఇష్టం కారణం ఏంటి పాదయాత్రలో చాలామంది నన్ను రెండు విషయాలు అడిగారు మొదటిది అన కష్టపడేవాడికి ఫోటోలు దిగేవాడికి సమానంగా చూస్తే ఎట్లా నిజమైన కష్టపడిన కార్యకర్తలు మీరు గుర్తించండి అని నన్ను కోరారు రెండో విషయం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తల్ని కలవరు కూర్చుని మాట్లాడరు మీటింగ్ వేయరు అని చెప్పారు అందుకే మొదటి దానికి టెక్నాలజీతో జోడిస్తేనే పనిచేసింది ఎవరు పనిచేయంది ఎవరు తెలుస్తుంది ఇప్పుడు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అన్నాడు ఓటీపీ పెడితే అందరూ లొకేషన్ తిట్టుకున్నాడు వీడికి ఏం పట్టలేదు పాదయాత్ర చేస్తే సరిపోతుంది ఎన్ని ఎందుకు పెట్టాడు రభయని అది పెట్టాం కనుక ఎవరు చేశారు ఎక్కడ చేశారు ఎప్పుడు చేశారో తెలుసుకున్నాం అందుకే కార్యకర్తలు మేము గుర్తించగలుగుతున్నాం అంటే పనిచేసిన కార్యకర్తలు గుర్తించగలుగుతున్నాం ఫోటోస్టార్స్ని కూడా గుర్తిస్తున్నాం ఆహా అద్భుతమైన ఫోటోస్టార్స్ వీళ్ళు ఫోటోలు బాగా దిగుతారు అటు ఉన్నాయని చెప్తున్నాం సేమ్ థింగ్ మీరు చూస్తే మెంబర్షిప్లో కూడా రెఫరల్ ఇచ్చాం అక్కడ ఎవరు బాగా పనిచేశారు కూడా తెలుసుకున్నాం అదేవిధంగా మన టీడీపీ ఉంది యాప్ సోషల్ మీడియాలో ఎవరు బాగా పోస్టింగ్ చేశారో కూడా తెలుసుకున్నాం వాళ్ళకి గుర్తింపు కూడా ఇస్తున్నాం ఇది మొదటిది రెండోది బాబుగారి దగ్గర నుంచి మంత్రుల వరకు కూడా అందరం పార్టీ ఒక డైరెక్షన్ ఇచ్చింది నియోజకవర్గంకెళ్ళి ఒక కార్యక్రమం చేయాలనుకుంటే ప్రభుత్వ కార్యక్రమం చేయాలనుకుంటే కంపల్సరీ కార్యకర్తల సమావేశం పెట్టుకోవాలి వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే ఏ కార్యక్రమం కొన అందుకే మీరు చూస్తే బాబుగారు వచ్చినా కూడా కార్యకర్తలు మీటింగ్ పెడుతున్నారు నేను ఈరోజు వచ్చింది దేనికి మన కృష్ణా యూనివర్సిటీలో కాన్వకేషన్ అంటే పిల్లలకి సర్టిఫికేట్ ఇవ్వాలి కరెక్ట్గా అది ఎంతసేపు పడుతుంది వచ్చేదానికి ఒక గంట నారా రెండు గంటల మీటింగ్ వెళ్ళిపోవచ్చు నేను వద్దని బయలుదేరి వచ్చి ఉత్తమ కార్యకర్తలను కలిసా మిమ్మల్ని కలిసా దాని తర్వాతనే వెళ్ళి ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం నేను చేస్తున్నాను ఈ రెండు కోరింది కార్యకర్తలు చేసి చూపించింది తెలుగుదేశం పార్టీ కష్టపడదాం అధికారంలో ఉన్న కాలు రెగ్గరేసుకుని దొరుకుతాం కాదు నూట యాభై ఒకటి పదకొండు అయిందంటే దాని కారణం అహంకారం అంటే వాళ్ళ మాట విధానం ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నట్టు కాళ్ళు రెగ్గరేసుకుంటున్నారు చేయనండి అది ఎర్ర ఎర్రబుక్ అని వాళ్ళు ఇప్పుడు ఎర్రబుక్ రాజ్యాంగం భయపడిపోతున్నారు రా స్వామి మొన్నటి వరకు మీసాలు మెల్లేసి అబ్బే నాకేమవుతు తోప్తురం ఏమన్నారు ఆయన తమ్మినేని గారు రథ రథం ఏదో వస్తుందంట అందరికి కస కస అన్నాడు అయిపోయింది కార్యకర్తల పైన ఎక్కిపోయాడు ఆయన నేను మీరు అందరూ వైకాపా ఒకటే అడగాలి అధికారంలో కలవలేకపోయారు అది డిఫరెంట్ స్టోరీ ప్రతిపక్షంలో ఉన్నాడు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు పులిగంద ఎమ్మెల్యేనే ఫుల్ టైం ఉంది ఎందుకు మిమ్మల్ని కలవట్లేదు కనీసం ఇప్పుడు కూడా కలవట్లే ఒక్క ఫోటో కూడా దిగట్లా అంటే సొంత కార్యకర్తలంతా ఎంత చిన్న చూపు ఒక్కసారి మీరు చెప్పాలి అరే ఎర్రవ గురించి మాడితే ఒకడికి గుండుపోటు వచ్చింది భయ్ ఇంకొకటి పరిస్థితి ఎలా ఉందో మీకు బాధ తెలుసు కదా ఎదుదో మాట్లాడేశాడు నా గురించి మాట్లాడినప్పుడు నేను బాధపడల్లా ఎప్పుడైతే మా తల్లి జోలికి వచ్చాడో ఆనాడే నేను ఫిక్స్ అయ్యా టైం వస్తుంది మీకు చూపిస్తారో ఒక్కొక్కటి సంగతి చూశారు కదా పరిస్థితి ఏనా తల్లి జోలికి వస్తే వదిలిపెడతాం మనం ఎవరిని వదిలిపెడతారా ప్రసక్తేలే ఇంకొకడు ఉన్నాడు ఎర్రబుక్కి చెప్తే బాత్రూంలో కాలుదారు పడి చీర కొట్టుకున్నాడు ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాం చట్టపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం అందుకే మనం తీసుకున్న నిర్ణయం ఈరోజు ఎవరూ ప్రశ్నించలేకపోతున్నాం ప్రజలు కూడా ఎస్ బాగా చేస్తున్నారు వీళ్ళు తెలియాలరా అనేది ప్రజలు కూడా భావిస్తున్నారు అట్లా అని కాళ్ళు రెగరేసుకుని మనం తిరగకూడదు అహంకారంతో మనం వివరించకూడదు ప్రజల దగ్గరికి వెళ్ళాలి సోమ్యులుగా వేదికమైన పెద్దల దగ్గర నుంచి కుటుంబ సాధికార సార్థి వరకు కూడా సోమ్యులుగా వివరించాలి అందుబాటులో ఉండాలి తెలుసుకోవాలి దేవుడు కూడా అందరి కోరికలు తీర్చలేడు కానీ మనవంతు మనం ప్రయత్నించాం ఇప్పుడు రవన్న అనేక అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు నియోజకవర్గంలో కూడా బాగా జరుగుతున్నాయి కానీ నేను కోరేది కూడా ఏంటంటే మన వార్డు అధ్యక్షులు ఉంటారు మండల అధ్యక్షులు ఉంటారు అధికారులు వాళ్ళు గుర్తించాలా వాళ్ళు అడిగింది కోరిన పనులు చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన ఉంది అలాంటి డైరెక్షన్ ఇవ్వాల్సిన అవసరం కూడా రదన్న పైన ఉంది అలానే మీరు చట్టాన్ని ఉల్లంఘించి చెడ్డ పేరు తీసుకొస్తే వదిలిపెట్టండి నేను వస్తాను కర్ర పట్టుకొని ఎందుకంటే ప్రజలు ఒక బాధ్యతతో మనం గెలిపించారు తొంభై నాలుగు శాతం అండి ఎప్పుడు రాని విధంగా మనకు వచ్చింది నేను ఎప్పుడు నా కళ్ళ కూడా ఉంచిన ఇన్ని సీట్లు మనకు వస్తాయి కానీ ప్రజలు గెలిపించారంటే ఒక బాధ్యత ఇచ్చారు సో ఒళ్ళ దేర పెట్టుకుని అందరం పనిచేయాలా కష్టపడాలా వాళ్ళ సమస్యలు మనం పరిష్కరించాలా ఆ దిశగా మనందరం పనిచేయాలని ఈ సభాముఖంగా నేను కార్యకర్తలు అందరినీ కోరుకుంటూ రెండు విషయాలు ప్రధానంగా నియోజకవర్గానికి వచ్చే గల రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాం అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ జరుగుతారా స్వామి డ్రైన్లు రోడ్డు అది నిరంతర ప్రక్రియ మన పార్టీలో అది ఎటుకో చూసుకుంటాం కానీ ఈ మీటింగ్ కార్యకర్తల గురించి కనుక మాకున్న సమాచారం మేరకు సుమారుగా ఇరవై తొమ్మిది కార్యకర్తలపైన పార్టీకి ఇచ్చిన సమాచారం మేరకు ఇరవై తొమ్మిది కా మంది కార్యకర్తలపైన దొంగ కేసులు పెడతాం జరిగింది ఇప్పటికీ ఇరవై కేసులు తీయేస్తాం జరిగింది ఆ తొమ్మిది కేసులు ఉందో అది ఎందుకంటే ఛార్జ్ షీట్ వేసినాయి కొన్ని ఉంటాయి ఆల్రెడీ ట్రయల్కి వెళ్ళినవి కొన్ని ఉంటాయి అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం మేము ఫాలో అప్ చేసుకుని డిసెంబర్ నాటికి అన్ని కేసులు కూడా తీపిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది గతంలో పనిచేసినప్పుడు ఉపాధి హామీ కానీ ఎన్ని బిల్స్ పెండింగ్ ఉన్నాయి దాదాపు తొంభై శాతం మనం క్లియర్ అయ్యి పది శాతం పెండింగ్ ఉంది పెండింగ్ కూడా ఎందుకు ఉందో రెండు విషయాలు ప్రధానంగా దాంట్లో కొన్ని వర్కులు చేసిన వర్కులు ప్రీక్లోజ్ అయిపోయినాయి ఈ పనులు అవసరం లేదని కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు లేఖ రాసి అది లాక్ చేస్తారు సో పేమెంట్ చేయలేకపోతున్నాం కేంద్ర మంత్రి గారితో స్వయంగా బాబు గారు మాట్లాడారు దానికి ఒక విధానం ఎతికి దాన్ని ఎట్లా చేయాలని దానిపైన కొంత వర్కౌట్ చేస్తున్నాం రెండోది విజిలెన్స్ పెట్టి చేసిన మంచి పనులు కూడా పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్ హోల్డ్ చేశారు ఆ విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేస్తున్నాం చేసి ఆ డబ్బులు తిరిగిచ్చే ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభా ముఖం కార్యకర్తలు అందరినీ హామీ ఇస్తూ ఈరోజు మనం గె గెలిచాం మూడు పార్టీలు కలిసికట్టుగా గెలిచాం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా పనిచేసాం సిద్ధాంతాలు వేరేనా ఆలోచన ఒకటే అది ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలని వేరే వేరే పార్టీలు వేరే వేరే సిద్ధాంతాలు ఉండొచ్చు కానీ మన పార్టీ ఆలోచన ఒకటి ఉంటుంది ఆ దిశగా మనం కలిసికట్టుగా ముందలకెళ్తున్నాం ఈరోజు ఎస్ ఆంధ్ర రాష్ట్రం డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్రంలో బాబు గారు ఇద్దరు కలిసికట్టుగా పనిచేస్తున్నారు కనుకనే మనం ఈరోజు ముందరికెళ్ళగలుగుతున్నాం ఈరోజు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్న సంక్షేమ కార్యక్రమాలు మనం చేయగలుగుతున్నాం అంటే వాళ్ళ సహకారం ఉంది విశాఖ స్టీల్ ప్లాంట్ మనం కాపాడుకున్నామంటే వాళ్ళ సహకారం ఉంది రైల్వే జోన్ వచ్చిందంటే వాళ్ళ సహకారం ఉంది రేపు కర్నూల్లో ఏకంగా మనకి హైకోర్టు బెంచ్ వస్తుంది దాని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది అంటే ఆంధ్రులు కోరిన అన్ని కోరికలు ఈరోజు పద్ధతి ప్రకారం నరేంద్ర మోడీ గారు తీర్చుకుంటూ వస్తున్నారు అందుకే మన యోగా డేకి నేను వస్తానంటే ఒక పట్టుదలతో ఒక కమిట్మెంట్తో వాళ్ళు అడగపోయినా ఒక రికార్డ్ సాధించాలని మూడు లక్షల మందితో ఒక రికార్డ్ సాధించి గౌరవ ప్రధానమంత్రి గారికి ఒక కానుకగా మనందరం అందజేశాం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మనకు అంత సహకరిస్తుంది మనం కూడా పనిచేయాలి ఇంకో పక్కన మన పవన్ అన్న కూడా మనం తీసిన అన్ని నిర్ణయాలు ఆయన సహకరిస్తున్నారు నిలబడి మీరు చేయండి మేము ఉన్నాం మీతో అని పదే పదే ఆయన కూడా చెప్తున్నారు అందుకే మూడు పార్టీలు కలిసికట్టుగా పనిచేద్దాం చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు అది వేదిక మనం పెద్దలు మేమందరం పరిష్కరిస్తాం దాని ఎలాంటి డౌట్ లేదు కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా చెప్తున్నా నో మిస్ ఫైర్ నో క్రాస్ఫైర్ నో విడాకులు అర్థమైందా కలిసికట్టుగా మనం అందరం పనిచేయాలి చిన్న చిన్న ఇష్యూలు వస్తాయండి చిన్న కుటుంబం ఉన్నప్పుడే సమస్యలు ఉంటాయి ఇంత పెద్ద కుటుంబం ఉన్నప్పుడు సమస్యలు వస్తాయి కూర్చుని మాట్లాడుకుందాం ఎవడు పెద్ద కంగారు పడాల్సిన అవసరం ఎవడు రోడెక్కాల్సిన అవసరంలా మనం అధికారంలో ఉన్నాం ప్రశాంతంగా చేద్దాం మన కూటమిని బలోపేతం చేద్దాం మన పార్టీని మనం బలోపేతం చేసి అని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ ఎవరిగా వార్డు అధ్యక్షులు వార్డులో ఉన్న సమస్యలు మీరు పరిష్కరించాలి ఒకవేళ మీ వల్ల అవ్వపోతే కంపల్సరిగా మన పట్టణ పార్టీ అధ్యక్షుడు తీసుకురాలి ఆయన కూడా చేయలేకపోతే కంపల్సరిగా కొల్లు రవీ అన్నం మీరు పట్టుకోవాలి కూర్చోబెట్టి పరిష్కరించుకోవాలి రవి అన్నం కూడా చేయలేకపోతుంటే కంపల్సరిగా పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడికి బాధ్యత ఉంది ఆయన చేయాలి ఆయన వల్ల కూడా ఊతే జోనల్ కోఆర్డినేటర్ రంగంలోకి దిగుతాడు ఎందుకు అవ్వలేదా అని అధికారులు వాయిస్తాడు ఆయన వల్ల కూడా ఊగిపోతే పల్లా గారికి చెప్తారు దాని తర్వాత నేను దిగుతాను ప్రాసెస్ ఫాలో అవుతాం ఎందుకంటున్నానంటే అందరూ లోకేష్ గారికి చెప్పాలి అన్ని సమస్యలు లోకేష్ గారే పరిష్కరించాలంటే నేను మనిషినే స్వామి బాగా కష్టపడుతున్నారు రాష్ట్రాన్ని సెట్ చేయాలి పార్టీని కూడా ముందరికి వెళ్ళాలి గతంలాగా కాకుండా రెండు జోడిద్దుల బండి ప్రభుత్వం పార్టీ రెండు జోడిద్దుల బండి సరిగా నేర్పించాలని ఆరసలు కష్టపడుతున్నారు అందుకే ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా కోరేది ప్రాసెస్ ఫాలో అవుతారు ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఉన్నారు సుభాష్ ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మొదటిసారి ఎమ్మెల్యే ఎమ్మెల్యేడు మొదటిసారి మంత్రి మంత్రియాడు జూనియర్ మోస్ట్ చాలా నేర్చుకుంటున్నాడు నేర్చుకోవాల్సింది చాలా అవసరం కూడా ఉంది ఇంకా కానీ చేయాలని ఉంది తక్కువ మాడుతాడు అదే ప్రాబ్లం మాడుతా కానీ చేయాలని తప్పునుంది కష్టపడాలని తప్పునుంది ఆయన కూడా బాధ్యత తీసుకుంటాడు నేను ఇప్పుడే చెప్తున్నా ఎప్పుడు జిల్లాకు వచ్చినా కూడా కంపల్సరీ మంత్రి గారు రెండు రోజులు ఉండాలి మీటింగ్లు పెట్టుకోవాలి రొటేషన్లో ఒక్కొక్క నియోజకవర్గంలో మీటింగ్ పెట్టుకుని అక్కడున్న సమస్యలు ఏమిటో డైరెక్ట్గా తెలుసుకుని పరిష్కరించాల్సిన బాధ్యత కూడా ఆయన తీసుకోవాలని ఈ సభాముఖంగా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా నేను తెలియజేస్తూ ఇది కార్యకర్తల సమావేశం ఆ రూమ్లో అందరితో ఫోటో దిగిన తర్వాత నేను వెళ్తాను సో ఎవరు కంగారు పడాల్సిన అవసరంలో ప్రశాంతంగా చేద్దాం శాంతియుతంగా చేసుకుందాం క్రమశిక్షణతో అందరితో చివరి వ్యక్తితో ఫోటో దిగిన తర్వాత వెళ్తాం అవసరంతో భోజనం ఇచ్చేదానికి ఇబ్బంది పార్టీ ఆలోచన విధానం కార్యకర్తలు గౌరవించాలి మాటల్లో కాదు చేతల్లో చేసి చూపించాల్సిన బాధ్యత మాపైన ఉంది కనుక ఒక వ్యవ సిస్టమ్ పెట్టుకున్నాం నీట్గా చేసుకుందాం అని ఈ సభ మీ అందరు తెలుపుకుంటూ జై తెలుగుదేశం